ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో గల వైఎస్ఆర్సిపి ఆఫీస్ నందు వైఎస్ఆర్సిపి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరువూరు మండలం వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరువూరు మండల వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షుడు తాలూరి నవీన్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్!
మనకి మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇచ్చేసిన పెద్దలకు, అట్లానే కౌన్సిలర్లకు, అలానే పంచాయతీ సర్పంచులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మన పార్టీ పెట్టి 15 సంవత్సరాలు అవస్తుంది. ఈ పార్టీ మనం 2019-24 వరకు కూడా మనం ప్రభుత్వం అధికారంలో ఉంది. మనం అందరం కూడా నాయకులకి ఎంతోమందికి ఎన్నో పదవులు వచ్చినాయి. ఇంతకుముందు మనకి సామాన్యులకు పదవులు రావటం అనేది అసలు ఎప్పుడూ లేదు. ఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో అయినా ఇంకా వేరే దాంట్లో ఎక్కడా కూడా సామాన్యులు ఎవరు కూడా పదవులు అనుభవించిన పరిస్థితి లేదు. మన వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చిన్న వ్యక్తులు కూడా పదవులు వచ్చినాయి. అందుట్లో మేము కొత్తగా యూత్గా వచ్చి మేము ఎమ్మటనే ఎన్నో పదవులు అనుభవించాము. ఈ పార్టీని నమ్ముకొని, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా అన్యాయం జరగదని తెలియజేస్తూ మన 2015 2011 మార్చి 12న మన పార్టీ ఆవిర్భావం జరిగింది. ఇప్పుడు 15 సంవత్సరాలు అయిన సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ సెలవు తీసుకుంటాను.